Welcome to T V forty nine news. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని kothapeta mla bandaru Satyanandarao అన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన స్కిల్ ఇండియా సౌజన్యంతో రావులపాలెం బాయ్స్ హైస్కూల్లో నిర్వహించిన సౌర విద్యుత్ వినియోగ శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ హరీష్ మాధుర్లతో కలిసి kothapeta mla bandaru Satyanandarao పాల్గొన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న యువతకు శిక్షణ ధ్రువపత్రాలను మరియు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. వివిధ పథకాల ద్వారా యువతకు అన్ని రంగాల్లో శిక్షణ ఇచ్చి వారికి ఉద్యోగాలు కల్పిస్తామని ఎమ్మెల్యే సత్యానందరావు తెలిపారు. కార్యక్రమంలో బండారు సంజీవ్, ఆకుల రామకృష్ణ, కేవీ సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Chinta Phanindra Kumar next. Satyanarayana, Alapati Satyanarayana, Chinta Phanindra Kumar next. Chintavadula Nageswararao, Dasari Satish, Bodapati Lokesh, Kusu Srinivasarao next. Durga Anil Kumar next. Lanka Suresh, Petta Dhanakonda Dhanakonda Sanaboina Srinivas, Sanaboina Srinivas, Naga Srikanth, Naga Srikanth, Naga Srikanth. తర్వాత యార్లగడ్డ అప్పరి గంగాధర్, చిన్నం మనోజ్, చిన్నం మనోజ్, దివాకర్, చుట్టుగల్ల దివాకర్, చుట్టుగల్ల దివాకర్, గనిశెట్టి లీలా సాయి సూర్య, మణిక, నాగశెట్టి హరీష్, రత్నాకర్ బాబు, కుంచే రత్నాకర్ బాబు, నాగ సత్యనారాయణ, పోనుగంటి అవినాష్, వీర వెంకట యార్లగడ్డ సంజయ్ సందీప్. ఆఫర్ లెటర్స్ అమ్మ నెక్స్ట్. ఇప్పుడు చదివే పేర్లండి. నెక్స్ట్.
సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ఇచ్చాం. ప్రతి ఇంటి పైన ఒక సోలార్ ప్యానల్ వేయాలి. అలాగే one kilowatt, five two kilowatt, three kilowatt వరకు.
కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం, ప్రతి ఇంట్లోంచి కూడా ఒక వ్యాపారవేత్తని తయారు చేయాలనేదే లక్ష్యం. సో ఏంటంటే ఈ డీకార్బనైజింగ్ ఏదైతే మన జిల్లాలో జరుగుతుందో, whether it can be O N G C or some other companies,
నిర్ణయం తీసుకున్నారు?
offer
ఎంతమంది నిర్ణయం తీసుకున్నారు? మిగతా వాళ్ళు ఏంటి ఆలోచన? మిగతా వాళ్ళు ఏంటి ఆలోచన?
ట్రైనింగ్ ఇచ్చారు కదండి, మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, ఎంతమంది తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళ యొక్క పరిస్థితి ట్రైనింగ్ అయ్యారు కదా అడుగుతారు.
ఇంకేనా చెయ్యాలనుకుంటున్నారా? వాళ్ళ వాళ్ళ అన్న ఉద్యోగం అన్నా తీసుకుంటారు, లేకపోతే వాళ్ళే సొంతంగా పెట్టుకుంటారు. అందులోనే అందరినీ చేయాలి మనం, అందులో చాలా వరకు తక్కువ మంది ఉన్నారు. మిగతా ఏంటి ఆలోచన అని అడుగుదాం. ఏదో ఒక్కరు ఇద్దరు తెలిసి ఒకసారి మాట్లాడితే సార్. ఎంతమంది ఉద్యోగం చేయాలనుకుంటున్నారు? బిజినెస్ ఎంతమంది పెట్టుకోవాలనుకుంటున్నారు? అందరూ ఎస్సీ గారు, అలాగే మన ఈ కార్యక్రమాన్ని, ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేసిన మన సంజీవ్ గారు, వీరందరూ కూడా మాట్లాడడం జరిగింది. నేను కూడా ఒక ప్రత్యేకంగా వీళ్ళందరినీ కూడా కొన్ని విషయాలు అడుగుతున్నాను. I think ఇక్కడ సుమారు అరవై మంది ట్రైనింగ్ తీసుకున్నారు, అవునా కదా? అరవై మంది ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్నారు. చేతులు ఒక్కసారి
దానికి కూడా స్కిల్స్ ఇచ్చి మరి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుందో ముప్పై ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఏదైతే నారా లోకేష్ గారు చెప్పారో దానికి కట్టుబడి మరి మొన్నే మెగా డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మరి రాష్ట్ర స్థాయిలో ఎన్డీఏ కూటమి మరి ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మరి మన జిల్లా లెవెల్లో లేదా మన నియోజకవర్గం లెవెల్లో కనీసం ఒక ఐదు వేల ఉద్యోగాలైనా ఐదు సంవత్సరాల్లో కంపల్సరీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరి నియోజకవర్గ లెవెల్లో మేము దీన్ని ఒక టార్గెట్ కింద తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అందరినీ యువకులు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం, ఎలా ఉంది చెప్పాలి గట్టిగా, నచ్చిందా? Very good.
ఎవరైనా ఒక
ఎక్స్పీరియన్స్ ఏమన్నా షేర్ చేసుకుంటారా?
అది కాన్సెప్ట్ గ్రామాలను మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
గ్రామ స్వరాజ్ కాన్సెప్ట్
సంజీవ్ గారు మేము కూడా విజిట్ చేసాం. మూడు ఎకరాల ల్యాండ్ ప్రభుత్వ భూమి ఉందండి. మూడు ఎకరాల పంచాయతీ ల్యాండ్ కూడా చూసాం. అది సర్వే చేసి ఐడెంటిఫై చేసాం. మూడు ఎకరాల ల్యాండ్ పంచాయతీ వాళ్ళు ఇవ్వడానికి అభ్యంతరం లేదు, వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. అలాగే నెగ్గడ్డ వాళ్ళు, అవంతి వాళ్ళ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా తీసుకుంటారని అంటున్నారు. వాళ్ళు కావాలి లెటర్ కూడా ఇస్తానంటున్నారు. మీరు సోలార్ ప్లాంట్ పంచాయతీ ఆదాయం తక్కువ కాబట్టి సీజీఎఫ్ ఏదైనా ఆ ఎడిషనల్ కాంపన్సేషన్ మీరు సిఎస్ఆర్ సిఎస్ఆర్ ఏదైనా కాంపన్సేట్ చేయగలిగితే ల్యాండ్ ఉంది, సర్వే సఫిషియెంట్ పంచాయతీ తీర్మానం ఉంది. మూడు లేదు అంటే మూడు ఎకరాలు మినిమం అన్నారు, ఐదు ఎకరాలైనా ఇస్తారు. అంటే అక్కడ కూడా సత్యనారాయణ రెడ్డి గారు ఇంకా రైతులు కూడా మేము లీజు కావాలని రాసి ఇచ్చేస్తా ఉంటున్నారు. ఐదు ఎకరాలు ఇస్తాం, పది ఎకరాలు ఇస్తా ఉంటున్నారు. కాబట్టి ఇంతమంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఇంత ఎక్సర్సైజ్ చేసి ఉంచాం కాబట్టి ఆల్రెడీ మా గ్రామాన్ని మీరు అన్న విధంగా ఒక మోడల్ సోలార్ విలేజ్ కింద చేయాలని చెప్పి ఇంత ఈ సమక్షంలో పెద్దలకి, మంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎస్పీ గారికి మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
క్లస్టర్లో ఎక్కువైతే ఏ జిల్లా లోడ్స్ ఎక్కువ ఉన్నాయో ఆ జిల్లాలో మన జిల్లా రెండో మూడో ప్రాధాన్యతలో వస్తుంది. వచ్చినప్పుడు గ్యారంటీగా ఈ ల్యాండ్స్ ఏవైతే ఐడెంటిఫై చేసామో వాటితో ప్యాకేజీ పెట్టి నియర్ బై పవర్ ప్లాంట్ పెట్టడానికి ప్రపోజల్స్ ఉన్నాయి. దానికి మీరు చెప్పినట్టుగా చేస్తాను సార్. అలాగే మోడల్ విలేజ్ గురించి సంజీవ్ గారు అడిగారు, దానికి కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మనం జిల్లాకి ఐదు మోడల్ విలేజెస్ సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో రెండు విలేజెస్ అసలు ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు. కలెక్టర్ గారు అనుమతితో గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆదేశాల మేరకు రావులపాలెం ఆ రెండింటిని తగ్గించి ఒకటి రావులపాలెం పెంచుదామని నేను అనుకుంటున్నాను. ఆ ప్రపోజల్ ఎమ్మెల్యే గారి నుంచి మంత్రి గారి చేత ఓకే చేస్తాను. ఎందుకంటే అస్సలు మొన్న కాని విలేజ్ కన్నా అది, ఎందుకంటే గవర్నమెంట్ మోడీ గారు ఏమి ఇచ్చారంటే మోడల్ విలేజ్లో కాంపిటీషన్ పెట్టి వన్ క్రోర్ గ్రాంట్ ఇస్తున్నారు. ఎక్కువ కానీ టార్గెట్ అచీవ్ అయితే ఆ గ్రాంట్ మనం అదర్ స్కీమ్స్ వాడుకోవచ్చు. సో మనం ఒక మోడల్ విలేజ్ గా సెలెక్ట్ అవడమే కాకుండా ఆ రేస్లో మనం పరిగెట్టగలిగితే, ఆ టార్గెట్లు అచీవ్ అవ్వగలిగితే కోటి రూపాయలు గ్రాంట్ వస్తుంది మన పంచాయతీకి. సో ఆ అవకాశానికి నేను సహకరిస్తాను. ఆ ప్రపోజల్ రాస్తాను సార్, కలెక్టర్ గారికి రాయిస్తాను, అప్రూవ్ చేస్తాను ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారు సార్. అందరికీ వందనాలు.
అన్నింటినీ కూడా చేసే ఒక ఆలోచన ఉంది. దానివల్ల ఇప్పుడు ఏదో ఐదు తీసుకున్నట్టున్నారు, ఖచ్చితంగా ఒక ఎడిషన్ చేసి ఆరు చేసే విధంగా కూడా ముందుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరినీ కోరేది ఒకటి ఏంటంటే, మీరు వన్స్ సర్టిఫై అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి ఇన్స్టలేషన్స్ లో పనిచేసినప్పుడు ప్రజల్లో కూడా అవగాహన పరుస్తారు. మీరు తెలియజేయాలి ఏ విధంగా దీనికి సబ్సిడీ ఉంటుంది. చాలా వరకు one kilo watt, two kilo watt, three kilo వాట్లోని వాళ్ళందరూ కూడా సరిపోతుంది. దాని గురించి కూడా మీరు అన్ని ప్రతి ఇంట్లో మాట్లాడినప్పుడు ఏ విధంగా వాళ్ళ బిల్స్ అనేవి తగ్గిపోతాయనే విషయం మీరు తెలియజేస్తే ఖచ్చితంగా అందరూ కూడా ముందుకు వస్తారు. వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లోని మీరు కొంతమంది మాట్లాడారు, షాడో ఏరియాస్ ఉంటాయి. షాడో ఏరియాస్ వల్ల ఏమవుతుంది, సన్లైట్ డైరెక్ట్ గా రాకపోవడం వల్ల ఈ సెల్స్ రీఛార్జ్ అవ్వలేని అవ్వలేని పరిస్థితి ఉంటుంది. ఆ ఏరియాలోని కూడా రాజ్ కుమార్ గారు మాట్లాడారు, ఆయన కూడా ఒకటి మాట్లాడారు. అలాంటి ప్రాంతం ఉంటే దానికి ఒక సింగిల్ పాయింట్ ఎక్కడ ఎక్కడ ఎక్కువగా ఎండ కాస్తుందో ఆ ఏరియాలో పెట్టి అక్కడి నుంచి పవర్ తెప్పిద్దామంటే. సో ఇవన్నింటినీ కూడా మనం ఒక ఆల్టర్నేటివ్స్ మేము కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రాంతాలు, ఎందుకంటే కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల ప్రతి ఇంటి పైన మనం ఇన్స్టలేషన్ చేయలేకపోతాం.
సో ఆ విధంగా మనం ఏం చేయాలంటే కొన్ని కొన్నిసార్లు మనం ఒక్కొక్క ప్రాంతాన్ని ఎంచుకుని ఆ గ్రామం నుండి ఒక చోట ఎంచుకుని అక్కడి నుంచి పవర్ ఇచ్చేలాగా మనం ఏర్పాటు చేసుకోవాలి. కానీ మిమ్మల్ని నుంచి కోరేది ఏంటంటే ఇప్పుడు మీరు సర్టిఫై అయ్యారు కాబట్టి మీరు ప్రతి ఇంటికి ఈ సూర్యఘర్ సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన దీన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని కూడా మీరు మోటివేట్, వాళ్ళని కూడా మీరు ఎడ్యుకేట్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఇల్లు కూడా వాళ్ళు సహకరిస్తారని మీకు తెలియజేసుకుంటూ, అలాగే మీరు చూశారు ఏ విధంగా ఆదాయం ఉందో, one kilo watt two kilo watt ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. క్యూఆర్ కోడ్ ఉంది, చాలా సు- సులువుగా తయారు చేసాం. క్యూఆర్ కోడ్ రిజిస్టర్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మీకు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనిపిస్తాయి. అన్ని మీరు అవన్నీ చూసుకుని ఆ విధంగా మీరు దీన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్తారనే బాధ్యత మీరు వహిస్తారని చెప్పి మరొక్కసారి ఇక్కడ సర్టిఫైడ్ ట్రైన్ అయ్యి సర్టిఫై పొందిన వాళ్ళు అందరికీ కూడా మీరు ప్రత్యేక ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాధ్యత ఆంధ్ర ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున మనకున్న పవర్ జనరేషన్ సోర్సెస్ ఇవన్నిటి వల్ల మనకి వస్తున్న ఇబ్బందుల గురించి, ఎన్వైరన్మెంట్ లోనే వస్తున్న సమస్యల గురించి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఆలోచన తీసుకుంది. రేపు మనకి ఒక రెన్యూవబుల్ సోర్సెస్ అనేది మనకి అవకాశం మనకి కావాలి. దీని మీద మూడు విభాగాలుగా తీసుకున్నారు. ఒకటేమో పంప్ స్టోరేజ్, రెండోది విండ్, మూడోది సోలార్. ఈ అనేక మార్గాల్లోని మనం కానీ ఆదాయం మనం కానీ సో పవర్ జనరేషన్ చేస్తే రేపన్నాడు మన గ్రిడ్ మీద చాలా వరకు ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఈ రోజు చాలా మంది కూడా సోలార్ స్టోరేజ్ పెట్టుకుంటే పవర్ సోలార్ మార్గంగా వెళ్తే ముందుకి రేపన్నాడు ఈ రోజు వాళ్ళకి సుమారు రెండు వేలు బిల్లు వస్తుంది. ప్రతి ఇంట్లోని సుమారు అన్ని ట్యాక్సెస్ పరంగా కూడా వారికి రెండు పదిహేను వందల నుంచి రెండు వేలు బిల్లు వస్తుంది. కానీ ఈ రోజు వాళ్ళు కానీ ఇది సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కానీ వాళ్ళు తీసుకొని వాళ్ళ ఇంట్లోని కానీ వాళ్ళ పైన సోలార్ పెట్టుకుంటే వాళ్ళు సుమారు దాంట్లోని అరవై పర్సెంట్ కట్ ఆఫ్ అయిపోతుంది. అంటే వాడికి సుమారు వాడికి ఐదు వందల రూపాయల బిల్లు నెలకి వచ్చే విధంగా తగ్గిపోతుంది. ఈ విషయాన్ని మాత్రం మేము కూడా చాలా వరకు అందరినీ ఒకటే తెలియజేస్తాం. స్టేట్ పవర్ మినిస్ట్రీని కూడా అందరినీ కూడా సంప్రదిస్తూ వాళ్ళకి ఒకటే మాట చెప్పాం, ప్రతి ఇంటికి మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఎవరు కాదన్నారు, ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఆదాయం రెండు వేల నుంచి ఐదు వందలు తగ్గిపోతుందంటే ప్రతి ఒక్కరు కూడా కావాలంటారు. ఈ రోజు మీ అందరూ కూడా ఈ రోజు ఇందులో సర్టిఫై అయ్యారు మీ అందరు కూడా. ఎందుకంటే ప్రతి ఇంట్లోని మీరు ఒక సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేయాలంటే మీకు ఎంత పెద్ద ఆదాయం వస్తుంది. ఆ విధంగా కూడా మీ అందరినీ ఒక్కసారి ఆలోచించమని అంటున్నారు. ఎందుకంటే ఈ రోజు మీరు ఎంప్లాయీస్ గా ఆలోచించినా కూడా తప్పు లేదు, లేకపోతే మీరు సొంతంగా పెట్టుకోవాలన్నా కూడా తప్పు లేదు. ఈ రెండింటినీ కూడా ప్రత్యేకంగా ఈ ట్రైనింగ్ చూసిన తర్వాత మీరు ఆల్రెడీ పూర్తి అయిపోయాయి కాబట్టి దీని తర్వాత ఏంటనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం మాత్రం స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఒకే ఒక లక్ష్యం మీద ముందుకెళ్తుంది. మా టార్గెట్ ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు మేము అనుకున్న టార్గెట్ ప్రకారం ఇక్కడ ఒక యాభై వేలు ఒక నలభై వేలు ఇళ్ళకి మేము సోలార్ ప్యానల్ పెట్టాలి. ఖచ్చితంగా అది పూర్తి చేసే బాధ్యత లక్ష్యంగా మేము పనిచేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా దాన్ని గురించి దాన్ని గురించి ఈ రోజు మనం చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళని కూడా ఒక సోలార్ ట్రైనింగ్ ఈ ఇన్స్టలేషన్ మీద ట్రైనింగ్ చేయాలి. రేపన్నాడు వీరికి అనేక మార్గాల జాబ్స్ కల్పించవచ్చు, లేకపోతే వీళ్ళు కూడా వీరందరికీ ఉండొచ్చు అని చెప్పి సంజీవ్ గారు ఏర్పాటు చేసిన ఈ స్కిల్ ట్రైనింగ్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఆయన ఒక విధంగా ఒక ఒక ఆయనతో ఎప్పుడు చర్చించినప్పుడు ఒక పాటని ఖచ్చితంగా ఏదో ఒక పాటని ఆయన నాతో సోలార్ గురించి మాట్లాడతారు. ఎందుకంటే మనం అన్నారు ఈ రోజు ఒక గ్రామంలోని అభివృద్ధి చేయాలన్నా సరే చాలా మంది మీరు చూస్తున్నారు ఈ ప్రాంతంలోనే ఎన్ని పవర్ కట్స్ అవుతున్నాయి, అనేక రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆక్వా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. లేకపోతే సుమారు ఇల్లు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా పవర్ ఉండకపోవడం వల్ల, ఎండాకాలం వల్ల, లేకపోతే లేకపోతే వర్షాల వల్ల, లేకపోతే ఎన్ని విధాల వల్ల పవర్ కట్స్ అవుతున్నాయి అనేది ఇబ్బందులు వస్తాయి. ఈ సోలార్ ప్యానెల్ పెట్టుకుంటే దానివల్ల ఏంటంటే కొంతవరకు రేపన్నాడు మనం మనము కంటిన్యూస్ పవర్, ఎందుకంటే మా అఫీషియల్ గ్రిడ్ మీద భారం ఎక్కువ పడకపోవడం వల్ల ఇది ఈ సోలార్ కూడా కొంచెం బాధ్యత భారం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఇరవై నాలుగు గంటలు ఇచ్చే బాధ్యత ఇచ్చే లక్ష్యం కింద వెళ్ళచ్చు. ఈ విధంగా ఏంటంటే పిల్లలు ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా చూస్తున్నారు. నేను మీ అందరు కూడా తెలుసు, నాకు అనేక కూడా అడిగారు లోన్స్ అన్నా సరే ఇవన్నీ అవన్నింటినీ కూడా మేము పూర్తి చేస్తాం. అలాగే రాజుపాలెంలోని గోపాలపురంని కూడా తీసుకోమన్నారు, ఖచ్చితంగా దాన్ని కూడా యాడ్ చేసే విధంగా కూడా మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఎందుకంటే ఒకటో రెండో మనం ఒక మోడల్ గ్రామ
పరీక్ష హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గతంలో గత ఐదేళ్ల పాలనలో ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మీరు ఎక్కడ చూసుంటారు చూసారండి? ఎంతసేపు దాచుకో దోచుకో అన్నట్టే ఉండేది గత ప్రభుత్వం అంతా. గత ప్రభుత్వం కూడా కార్యకర్తలందరికీ కూడా వాళ్ళ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలకి పదిహేను వేలు ఇవ్వడం అలవాటు చేశారు. ఇప్పుడు కూడా యువత మన లోన్స్ కొన్ని రిలీజ్ చేస్తే మార్చి ఎండింగ్ కాబట్టి ఇయర్ ఎండింగ్ కాబట్టి కొన్ని లోన్స్ రిలీజ్ సబ్సిడీని హామీ కింద పెట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుని అప్పుడు తీర్చుకుందామని ఉద్దేశంలో ఉన్నారు. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఉందంటే పదిహేను వేలు ఇచ్చి ఆ రోజుతో అయిపోతుంది, రెండు రోజులు ఖర్చు పెడతారు, అది నెల రోజులు ఖర్చు పెడతారు. కాకపోతే ఒక లోన్ ఒక వ్యక్తికి ఇస్తే ఖచ్చితంగా చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ, లేకపోతే మధ్యతరగతి పరిశ్రమ ఏదో పెట్టుకుంటారు. ఒక కుటుంబం బాగుపడితే తద్వారా ఇద్దరికో ముగ్గురికో లేకపోతే పది మందికో ఉద్యోగ కల్పన అనేది ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఇస్తా ఉన్నారు. మరి దయచేసి అర్థం చేసుకునేది ఈ ఒక సంవత్సరానికి ఒకసారి కదా, క్వార్టర్లీ ఈసారి క్వార్టర్లీ ప్రతిసారి కూడా ప్రతి క్వార్టర్లీ కూడా ఈ యొక్క లోన్స్ అనేవి ఇస్తారు. బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానీ అనేక కార్పొరేషన్లు మన గత ప్రభుత్వం పెట్టింది. పెట్టి దాంట్లో కమిటీలు వేసి రాజకీయ నిరుద్యోగులకు మాత్రమే ఉపయోగపడ్డారు తప్ప ఏ లబ్ధిదారుడు అందులో కాకపోతే ఏ పరిశ్రమ కానీ, ఏ చిన్న పరిశ్రమ కానీ వాళ్ళు ప్రమోట్ చేయడానికి వాళ్ళు ట్రై చేయలేదు. నిరుద్యోగులంతా కూడా నిరుత్సాహంతో ఉన్నారు. అయితే ఈసారి ఇందాక సంజీవ్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తలకు కనుగొందామనే ముఖ్య ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి ఈసారి నెక్స్ట్ క్వార్టర్లీలో వచ్చే ఈ లోన్స్ ఎక్కువ శాతం వస్తాయి. అలాగే ఇందాక నాగసత్యనారాయణ అబ్బాయి అన్నట్టు దయచేసి మాకు లోన్లు ఇప్పించన్నారు. ఆ మాట చాలా వింటారని కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ మన గోడ మీద మనం నిలబడదాం అనే కసితో ఒక దాంట్లో స్కిల్ చేసుకుని ఏదో చేద్దాం అనే కసితో మరి మీ అందరూ ఉన్నారు. దానికి ఇన్స్పిరేషన్ గా సంజీవ్ గారు మరి ప్రమోట్ చేసినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. దయచేసి ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారందో దాని మీద కట్టుబడి ఉంది. వెను వెంటనే మిరాకిల్స్ జరగవండి, వెను వెంటనే అందరికీ ఉద్యోగాలు ఇచ్చేయలేదు. కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నది మాత్రం నిజం. దాని నిమిత్తం ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రానికి తీసుకురావడం మరి ఎన్డీఏ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతా ఉన్నారు. ఎనిమిది లక్షల నిమిత్తం రెండు లక్షల ఉద్యోగాలు రానున్న రెండు సంవత్సరాల్లో భర్తీ కానున్నాయి. అదేవిధంగా మార్నింగ్ కూడా మేము వెళ్ళాం స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ చేయడానికి. అలాగే ఇక్కడ నుంచి కూడా చాలా మంది పంపారు, వేల సంఖ్యలో పంపారని చెప్పి నాకు తెలియ తెలియజేశారు. వాళ్ళు కూడా నిశ్శబ్దంగా ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి స్కిల్ చేయడానికి కానీ వేరే వ్యవహారం ఉంది. అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో కూడా త్వరలో సంజీవ్ గారి ఆధ్వర్యంలో టాటా సంస్థ వాళ్ళు ఇంటర్ అలాగే స్కిల్తో పాటు వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్ మొత్తం అంతా అరేంజ్ చేసి నెలకి పదమూడు వేల నుంచి ఇచ్చే డిగ్రీ చేసే వాళ్ళకి పదహారు వేలు ఇచ్చి ఒక వన్ ఇయర్ స్కిల్ ఉంటుంది, తిరుపతిలో ఉంటుంది. తిరుపతిలో ఉన్న తర్వాత వాళ్ళు స్కిల్ అయిన తర్వాత సుమారు ఇరవై వేల రూపాయలు శాలరీ వచ్చే ప్రక్రియ వాళ్ళు స్కిల్ ఇస్తూ సర్టిఫికెట్స్ ఇస్తూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళు ఇచ్చే ప్రక్రియ మరి వాళ్ళు చేపట్టారు. కాబట్టి సంజీవ్ గారి ఆధ్వర్యంలో మే టెన్త్ లోపు ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఈ తీసుకోవడం కోసం ఒక మేళా పెట్టడం జరుగుతుంది, జాబ్ మేళా లాగా. సో అందరూ అటెండ్ అవుతారని చెప్పి ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే కుటుంబంలో భార్య భర్త చదువుకుంటే కనీసం ఇంట్లో వాళ్ళు అక్కడికి వెళ్తే ఇంక్లూడింగ్ బట్టలు కూడా వాళ్ళు ఇస్తారు, మనకు అవసరమైన బట్టలు వాళ్ళే ఇచ్చి రూమ్ ఇచ్చి, ఇద్దరు భార్య భర్తలు ఉంటే ఇద్దరుంటే వాళ్ళు పద్నాలుగు వేలు అంటే ఇరవై ఎనిమిది వేలు వస్తుంది, ఖర్చులన్నీ అంటే పోతాయి. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా ముందు ముందు నిరుద్యోగ యువత మీద దృష్టి పెట్టారు కాబట్టి, అలాగే ఈ ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన కూడా అది మన అవేర్నెస్, మీరు మీరు స్కిల్ తీసుకున్నారు కాబట్టి మీరు వెండర్స్ కింద కొంతమంది వెళ్తే కొంతమంది ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చారు. సో ఇంచుమించు అరవై మందికి కూడా ఇది ఒక ఉపయోగం. ఎందుకంటే రానున్న కాలం అంతా ఈ సోలార్ ఎనర్జీ మీద డిపెండ్ అవుతుందని చెప్పి మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమ్మర్ ఉందంటే ఈ సమ్మర్ ఎంతైనా అవసరం కాబట్టి సబ్సిడీ త్రీ కే వరకు సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తున్నారు. అలాగే బీసీ ఒక ట్వంటీ థౌసండ్ ఎక్సెస్ ఇస్తారు కాబట్టి, అలాగే ఎస్ఎల్ ఎస్సీస్కి ఫ్రీగా ఇస్తారు కాబట్టి అన్ని మీరు ప్రమోట్ చేసి వాళ్ళని అవేర్నెస్ తీసుకుని వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్తారని. అలాగే మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ వైసీపీ ప్రభుత్వం గత ఏమి చేయకపోగా ఖాళీగా ఉండి లేనిపోని ఆరోపణలు చేస్తూ, అర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దయచేసి మాకు లోన్ రాలేదు, మేము చాలా కష్టపడ్డాం, ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందనే అపోహగా ఎవరో పోవద్దు. అందరికీ లోన్లు వస్తాయి మీ టాలెంట్ బట్టి. అయితే గత ఐదు సంవత్సరాలలో ఇలాంటి లోన్స్ కానీ, ఉద్యోగ జాబ్ మేళాస్ కానీ, జాబ్ క్యాలెండర్ కానీ రిలీజ్ చేశారు కానీ ఎక్కడ చిత్తశుద్ధి లేదు. అది సగౌరవంగా చెప్పుకునేది ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏడిఎస్సి మన తెలుగుదేశం ప్రభుత్వంలో నైన్టీ పర్సెంట్ పడ్డాయి. సుమారు లక్ష యాభై వేలు పైబడి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే టీడీపీ ప్రభుత్వం మాత్రమే మీరు గమనించాలి. పూర్తిగా ఈసారి కూడా ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది అది సాధ్యం, సాధ్యం, సాధ్యం. కాబట్టి మీ అందరికీ మీ అందరికీ ఖచ్చితంగా వెయిట్ చేయండి, అందరికీ లోన్లు వస్తాయి. ఏదో ఈ రోజు లోన్లు అయిపోయి మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తాయని అపోహ వద్దు. ప్రతి క్వార్టర్లీ లోన్స్ అన్ని రిలీజ్ అవుతాయి కాబట్టి మీరు స్కిల్ అవి మీరు.